అంత ఈజీగా పోదు. మర్చిపోవడం జరగదు కార్తీక్. ఈ త్రీ ఇయర్స్‌లో నన్ను మర్చిపోయావని అనుకున్నా. బట్ ఇప్పుడే అర్థమైంది, నువ్వు నన్ను ఇంకా లవ్ చేస్తున్నావని.
మనకి ఊరు సైడ్ ఏంటంటే ఇలా డిఫరెంట్ ఫీలింగ్స్ ఉన్నాయనగానే అంటే మాటలతోనే సగం చంపేస్తారు.
మా ఫ్యామిలీ అంతా వదిలేసాక మాకంటూ ఎవరు ఉండరు. మాక్సిమం ఒక ట్రాన్స్ వుమెన్ దగ్గరికి వచ్చారంటే వాళ్ళు ఎక్స్‌పెక్ట్ చేసేది లస్ట్.
అంటే ఇప్పుడు డౌట్ ఏంటంటే ట్రాన్స్‌జెండర్స్ చనిపోయినప్పుడు వాళ్ళకి అంత్యక్రియలు అనేది ఒక డిఫరెంట్ ప్రాసెస్ ఫాలో అవుతుంటారు అనేసి.
హ్మ్. ఎలా అంటే అర్ధరాత్రి తీసుకెళ్ళటం, చెప్పులతో కొట్టి తీసుకువెళ్ళటం.
అయితే ఇలా అడగొచ్చా లేదా అని తెలీదు. బట్ ట్రాన్స్‌జెండర్స్ అనగానే వాళ్ళకి main source of income two ఉంటాయి. ఒకటి బెగ్గింగ్, మనం ఆల్రెడీ మాట్లాడుతాం.
యాహ్!
ఇంకొకటి
ఒక ఆడపిల్ల కుటుంబంలో ఉండి కాలేజ్‌కి వెళ్ళినా, జాబ్ చేయడానికి వెళ్ళినా, చుట్టూ ఉండే జనాలు తను జాబ్ చేస్తున్నా సరే ఎక్కడికి వెళ్తుందో, ఎవరితో తిరుగుతుందో అనే సొసైటీ ఇది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటిది ఒక ట్రాన్స్ వుమెన్ పతివ్రతగా ఉంది అంటే ఎవరు నమ్ముతారు? మాకంటూ ఉపాధి లేదు.
హ్మ్.
మాకు బ్రతికే అవకాశాలు చాలా తక్కువ.
అంటారు మీకు.
వస్తారు. రేటెంత? ఎంతకొస్తావు?
హ్మ్.
ఏమేం చేస్తావు?
హాయ్, హలో, అందరికీ నమస్కారం. Welcome to iDream media. నేను మీ ప్రియదాసరి. దేవుడు తనకు ఒక లోపాన్ని ఇచ్చినా సరే ఆ లోపాన్ని కూడా వరంగా టర్న్ చేసుకుని సమాజంలో ఎన్నో ఒడిదొడుకుల్ని ఎదుర్కొంటూ ఈరోజు మన ఇంటర్వ్యూలో ఉన్నారు ట్రాన్స్జెండర్ సమంత అనొచ్చు, బట్ అందరూ సమంత అంటారు. రియల్ నేమ్ ఏంటి అనేది ఎవ్వరికీ తెలీదు. సమంత వాయిస్తో ఇన్స్టాగ్రామ్లో అందరినీ అలరిస్తూ మనందరికీ ఎంతో దగ్గర అయిపోయారు. సో తనతో మాట్లాడి అసలు ఎందుకని ఇలా మారాల్సి వచ్చింది ఏంటి, అలానే సమంత వాయిస్ అనేది నిజంగా ప్రాక్టీస్ చేస్తే వచ్చిందా ఆర్ లేకపోతే అలానే వచ్చిందా ఏంటి అనేది తెలుసుకుందాం. హాయ్ నైనా.
హాయ్.
సో అందరు సమంత అంటారు, నేను ఇన్స్టాగ్రామ్లో అరికా నైనా అని చూసాను కాబట్టి చెప్తున్నాను. ఈ సమంత అని అసలు ఎలా వచ్చింది?
అది నిజానికి నేను చాలా సార్లు ఇన్‌స్టాలో కొన్నిసార్లు నా వాయిస్‌తో వీడియోస్ చేస్తూ పెట్టా. సో, దానివల్ల ఇంకా చూసే పబ్లిక్ సమంత, సమంత ఇంకా వాళ్ళే పెట్టారు పేరు, నేను పెట్టుకోలే.
ఓకే. అంటే మీరు చాలా ఎక్కువ సమంత గారిని ఇష్టపడి ప్రాక్టీస్ చేయడం వల్ల ఈ వాయిస్ వచ్చిందా లేకపోతే నార్మల్గానేనా?
<chuckles> నిజానికి సమంత అంటే చాలా ఇష్టం. బట్ అలాని ప్రాక్టీస్ చేయలా. నాకు వాయిస్ సమంత అని తెలిసినప్పటి నుంచి నేను తనని ఇష్టపడ్డా.
ఓకే.
ఫస్ట్‌లో అలా ఏం ఉండేది కాదు.
ఓకే. మీకు నార్మల్గా నార్మల్ వాయిస్ ఎలా ఉంటుంది? ఒక్కసారి నార్మల్ మాట్లాడగలరా అసలు? రాదా ఇంకా? అంటే ఇలా మాట్లాడే అలవాటు అయిపోయిందా?
ఒక్కోసారి ఆహ్, మా ట్రాన్స్ ఉమెన్స్‌లో వాయిస్ కొంచెం డిఫరెంట్‌గానే ఉంటుంది కదా! సో, నాది కొంచెం టోటల్ సామ్‌లా ఉండడం మా వాళ్ళు కూడా అడుగుతూ ఉంటారు. ఏమైనా సర్జరీ చేయించుకున్నావా? లేకపోతే ఏమైనా థెరపీ తీసుకున్నావా? లేకపోతే ప్రాక్టీస్ ఏమైనా చేసావా? డబ్బింగ్ ఆర్టిస్ట్‌గా ఏమైనా చేసావా?
బట్ అవన్నీ నాకు తెలీదు.
హ్మ్.
నేను చిన్నప్పటి నుంచి ఇలానే మాట్లాడుతూ వచ్చా. సో, దానివల్ల ఇలా ఉండిపోయింది.
ఓకే. అంటే అబ్బాయి వాయిస్ అనేది అసలు మీ అబ్బాయి వాయిస్ ఎలా ఉంటదనేది మీకు కూడా తెలీదు.
అసలు నేను కొన్నిసార్లు ట్రై చేస్తూ ఉంటా కూడా.
ఓకే.
మెయిల్ వాయిస్ వస్తే బావుండేమో ట్రై చేద్దామని.
హ్మ్.
నో.
అసలు అబ్బాయి వాయిస్ అనేది మీకు తెలీదింకా. ఓకే.
రాదు.
ఏ ఏజ్‌లో మీరు తెలుసుకున్నారు మీకు డిఫరెంట్ ఫీలింగ్స్ ఉన్నాయని?
నాకు ఇంటర్ అయిపోయింది. ఇంటర్ అయిన తర్వాత చేంజ్ అయ్యాను.
ఓకే. అప్పటి వరకు కూడా వాయిస్ ఇట్లానే వచ్చేదా మరి?
అప్పుడు కూడా ఇలానే ఉండేది. చాలా ఫెమిని.
ఓకే.
ఆహ్, వాళ్ళు కూడా అనేవారు, "నీ వాయిస్ అమ్మాయిలా ఉంటుంది.
హ్మ్.
ఎందుకలా ఉంటుంది?" అని.
హ్మ్.
బట్ I don't know, అది మెచ్యూరిటీ లెవెల్ లేని స్టేజ్ కదా!
ఓకే. ఓకే.
తెలిస్ తెలుసుకోలేదు.
ఓకే. అయితే సమంత గారి డైలాగ్ ఒకటి చెప్పుకొని తర్వాత మీ ఇంటర్వ్యూ క్వెషన్స్‌లోకెళ్దాం మరి.
యాహ్! ఖచ్చితంగా. ఫస్ట్ లవ్ అంత ఈజీగా పోదు. మర్చిపోవడం జరగదు కార్తీక్. ఈ త్రీ ఇయర్స్‌లో నన్ను మర్చిపోయావనే అనుకున్నా. బట్ ఇప్పుడే అర్థమైంది, నువ్వు నన్ను ఇంకా లవ్ చేస్తున్నావని. నీతో మాట్లాడడం మా నాన్నగారు చూస్తే ఏమైనా అనుకుంటారని భయం కార్తీక్. కానీ ఇప్పుడు అలా కాదు. ఈ త్రీ అవర్స్ నీతోనే ఉండాలనుకుంటున్నా. ఈ మూడు గంటల పాటు నాతోనే ఉండగలవా? సో, ఏ మాయ చేసావే.
ఓకే. సో, యాక్చువల్లీ కళ్ళు మూసుకొని నిజంగా సమంత గారి వాయిస్ లానే ఉంది. ఎగ్జాక్ట్ వస్తుంది. సో, మీకొచ్చే కామెంట్స్ కూడా అన్నీ ఇలానే వస్తుంటాయి అనుకుంటాను కదా!
ఆ! కామెంట్స్ కూడా ఆల్‌మోస్ట్ సమంత ఆర్ మృణాల్, ఇంకా, ఇంకా ఇంతే.
హ్మ్.
మాక్సిమం సామ్ ఫిక్స్.
నభా నటేష్‌లా ఉన్నారు అనేసి కూడా ఈ మధ్య కొన్ని మీమ్స్ వస్తున్నాయి.
<laughs> యాహ్! మేబీ నేను ఒక ఫోటోని చూసి పెట్టుకున్నా.
హ్మ్.
అంటే నభా నటేష్ గారు రీసెంట్‌గా ఒక కేరళ స్టైల్‌లో తీసుకున్నారు.
హ్మ్.
సో, నేను అంతకు ముందు వరలక్ష్మి వ్రతానికి కూడా అదే స్టిల్‌లో తీశాను.
హ్మ్.
సో, పక్క పక్కన పెడితే కొంచెం ఫేస్ కట్ అయితే దగ్గరగానే ఉంది అనిపించింది. But I don't know.
okay. Okay. So, me schooling ఎలా ఉండేది? అంటే మీకు ఇంటర్ నుండే కదా ఫీలింగ్స్ స్టార్ట్ అయ్యాయి.
స్ లేదు ఫస్ట్ నుంచి మాకు ఎయిత్ ఆర్ నైన్త్ నుంచి తెలిసిపోతాయి. బట్ అది మెచ్యూరిటీ లెవెల్ ఉండదు కదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతగా అబ్జర్వ్ చేయలేం మేము.
ఓకే.
సో, రే దాని తర్వాత ఇంటర్‌లోకొచ్చాక నాకు నేనేంటో తెలుసు.
ఓకే.
సో, చేంజ్ అవ్వాలి అనుకుంటే ఇటు సొసైటీని ఫేస్ చేయాలి, ఫ్యామిలీని ఫేస్ చేయాలి.
హ్మ్. హ్మ్.
కొంచెం భయం ఉండేది.
హ్మ్.
సో, ఇంటర్ అయిపోయిన తర్వాత ఇది నా లైఫ్ కదా!
హ్మ్.
అందరి కోసం నేను సాక్రిఫైస్ చేయలేను.
హ్మ్.
So, I want freedom. అందుకనే చేంజ్ అయ్యా.
ఓకే. సో, మీ పేరెంట్స్‌కి తెలుసా మీరిలా మారారని?
యాహ్! మారిన తర్వాత ఇప్పుడు అర్థం చేసుకున్నారు. ఇంట్లో ఎలాంటి ప్రాబ్లమ్ లేదు.
అవునా? సూపర్. ఓకే. కానీ అప్పుడు ఎలా రియాక్ట్ అయ్యారు? మీకిలా ఫీలింగ్స్ ఉన్నాయని చెప్పినప్పుడు?
నేను చెప్పలేదు.
హ్మ్.
మేబీ చిన్నప్పటి నుంచి నన్ను ఫెమినీగా చూస్తూ అబ్జర్వ్ చేస్తూ ఉంటారు కదా!
హ్మ్.
మేబీ వాళ్ళకి కూడా అర్థమయ్యే ఉంటుందని నాకు అనిపిచ్చింది.
ఓకే. ఇప్పుడు మీ పేరెంట్స్‌తోనే ఉంటున్నారా మీరు?
యాహ్! నేను ఫ్యామిలీకి వెళ్తూనే నే మొన్నే వచ్చాను నేను ఇంటి నుంచి.
ఓకే. సో, చాలా తక్కువ మంది అర్థం చేసుకుంటారు కదా! మీరు పుట్టి పెరిగిందెక్కడ?
అవును. నేను పుట్టి పెరిగింది విజయనగరం.
ఓకే. అంటే ఆ!
సో, విజయనగరం దగ్గర గుమ్మలక్ష్మీపురం ఉంటుంది.
హ్మ్.
మా అమ్మమ్మ వాళ్ళ ఊరు.
ఓకే.
జే కలిగొట్టు విలేజ్.
ఓకే.
పక్కా పల్లెటూరు.
హ్మ్.
సో, చిన్నప్పటి నుంచి నేచర్ లవర్‌ని నేను.
హ్మ్.
అక్కడే పెరిగా.
ఓకే. సో, ఇప్పుడంటే ఇప్పుడు Hyderabad cities or Bengaluru, Delhi side ఏంటంటే ట్రాన్స్‌జెండర్, గేస్ అన్నా పెద్దగా పట్టించుకోరు. ఎందుకంటే అందరూ ఎలానో వాళ్ళు అలానే.
యెస్. అవును.
చాలా నార్మల్‌గా చూస్తారు. ఇంకా స్పెషల్‌గా చూస్తారు చెప్పాలంటే.
యాహ్!
కానీ మనకి ఊరు సైడ్ ఏంటంటే ఇలా డిఫరెంట్ ఫీలింగ్స్ ఉన్నాయనగానే అంటే మాటలతోనే సగం చంపేస్తారు. సో, చాలా దారుణంగా మాట్లాడతారు.
యెస్.
అది మ- ఆ ప్రెషర్ మన మీదే కాదు, మన పేరెంట్స్ మీద కూడా పడతది. సో, అలా మీరేమైనా ఊర్లో ఫేస్ చేయడం జరిగిందా?
ఖచ్చితంగా. సో, ఉంటాయి చాలా వరకు. ఒక మనిషి పై ఒక మెట్టు ఎక్- ఎక్కుతూ ఉంటే లోకులు కాకుల్లా పట్టుకునే ఉంటారు.
హ్మ్.
సో, అన్నీ పట్టించుకోకూడదు అని నేను సైలెంట్‌గా ఉంటా. ఇంట్లో వాళ్ళకి కూడా చెప్తా.
హ్మ్.
మన లైఫ్ మనది కదా! ఎదుటి వాళ్ళు ఏవైనా అంటే మన మనసు వరకు తీసుకోవద్దు.
హ్మ్.
సో, మన జీవితాన్ని మనం ఎంజాయ్ చేయకపోతే ఇంకెవరు చేస్తారు? వాళ్ళు అంటూనే ఉంటారు. మనం వదిలేస్తూ ఉండాలి అని చెప్తూ ఉంటా.
ఓకే.
సో, మా ఫ్యామిలీ అంతగా పట్టించుకోరు కూడా మాటలు.
ఓకే.
పైగా నేను ఇంటికెళ్ళేటప్పుడు మేబీ ఊర్లో వాళ్ళు కూడా నన్ను కొంచెం స్పెషల్‌గానే చూస్తారు.
హ్మ్.
మేబీ ఇంటర్వ్యూస్ ఇచ్చిన అందువల్ల అనుకుంటా.
హ్మ్. హ్మ్.
ఇవ్వకపోయుంటే మేబీ వేరేలా ఉండేది.
మీకు సిబ్లింగ్స్ ఉన్నారా?
నేను, అన్నయ్య.
ఓకే. మీ అన్నయ్య ఎలా రియాక్ట్ అవుతారు?
సో, తమ్ముడు ఉండేవాడు. I think two years back suicide attempt.
హ్మ్. ఓహ్! ఎందుకు?
అది సెవెంటీన్ ఇయర్స్ అనుకుంటా.
హ్మ్.
ఆహ్, లవ్.
లవ్ బ్రేకప్.
ఆ టైమ్‌లో మెచ్యూరిటీ ఉండదు కదా!
హ్మ్.
సో, అలా.
ఓకే. సో, మీ అన్నయ్య ఎలా ట్రీట్ చేస్తారు? అండ్ then
నాకు అన్నయ్య అంటేనే భయం. నేను ఇప్పటి చిన్నప్పటి నుంచి అన్నయ్య ఆ ప్లేస్‌లో ఉన్నాడంటే వెళ్ళను.
ఓహ్! అదేంటి?
నేను ఇప్పటి వరకు మాట్లాడను మా అన్నయ్యతో.
హ్మ్.
భయం.
ఓకే. బట్ ఇలా టర్న్ అయిన తర్వాత కూడా అసలెప్పుడు డిస్కషన్ కానీ, ఆయన ఒక మాట అనడం కానీ అంటే ఒకే ఇంట్లో ఉండి ఇద్దరు <chuckles> బట్ సెపరేట్‌గా పెరిగారనమాట.
నో. అలా అలా ఏం లేదు. మా అన్నయ్య భయం నాకు అంతే తనని చూస్తేనే.
ఓకే. ఎందుకలా?
ఏమో చిన్నప్పటి నుంచి భయం.
హ్మ్.
ఎప్పుడూ మాట్లాడలా.
హ్మ్.
ఒకవేళ మమ్మీ వాళ్ళెవరైనా పిలిచారనుకో, అన్నయ్య నీకిలా పిలుస్తున్నారని చెప్పి వెళ్ళిపోతా.
ఓకే. అమ్మో!
ఒక్క నిమిషం కూడా ఉండను.
<chuckles> ఓకే. సో, యాక్చువల్లీ ఆహ్, మనకి ట్రాన్స్‌జెండర్స్ అంటారు, గేస్ అంటారు. రెండిటికి డిఫరెన్స్ ఏంటి? అండ్ మీరేంటి?
యెస్. ట్రాన్స్ వుమెన్ అంటే ఇప్పుడు ట్రాన్స్‌జెండర్ అనుకో, ట్రాన్స్‌జెండర్స్ అంటే ఫి- ఇప్పుడు మెయిల్ మెయిలు, ఫీమేల్ రి- ఇద్దరు వస్తారు.
హ్మ్.
మేము మే- మెయిల్‌గా ఉండి ట్రాన్స్‌జెండర్‌గా మారితే మమ్మల్ని ట్రాన్స్ వుమెన్ అంటారు.
హ్మ్.
ఒక ఫీమేల్ ట్రాన్స్‌జెండర్‌గా మారితే ట్రాన్స్ మెన్ అంటారు.
ఓకే.
మీరు ట్రాన్స్ వుమెన్స్ కోసం వినుంటారు గానీ ట్రాన్స్ మెన్స్ కోసం వినుండరు కదా!
అవునవును. హ్మ్.
సో, చాలా రేర్ ఉన్నారు మన హైదరాబాద్‌లో కూడా.
హ్మ్.
లెస్బియన్స్ ఉన్నారు. ట్రాన్స్ మెన్స్ ఉన్నారు.
హ్మ్.
ట్రాన్స్ మెన్స్ అంటే వాళ్ళు ఫీమేల్‌లా పుట్టి వాళ్ళకి బాయ్ ఫీలింగ్స్ ఉంటాయి.
ఓకే.
వాళ్ళని వాళ్ళకి అమ్మాయిల్ని చూస్తే ఇష్టపడతారు వాళ్ళు. So, అలాంటి వాళ్ళు ట్రాన్స్ మెన్స్‌గా మారతారు.
okay. హ్మ్.
మాకు మేము అబ్బాయిలుగా పుట్టి అబ్బాయిల మీద ఇష్- ఇష్టం పెరుగుతుంది కదా!
హ్మ్.
మేము ట్రాన్స్ వుమెన్స్‌గా మారతాం.
ఓకే.
ఇంకా గేస్ అంటారా? గేస్ అంటే ఇప్పుడు వాళ్ళు బాయ్ లానే ఉంటారు. బట్ ఫీ- ఫీలింగ్స్ మాత్రం ఫీమేల్‌లో ఉంటాయి.
ఓకే. కానీ అంటే ఆహ్, ఇలా డ్రెసింగ్ కానీ ఏది మార్చుకోరు.
వాళ్ళు చేంజ్ అవ్వాలి. యెస్. మార్చుకోరు.
అబ్బాయిలానే ఉండి అమ్మాయిల మీద ఫీలింగ్స్ ఉంటాయన్నమాట.
యెస్. యెస్.
సో, ట్రాన్స్ అంటే ఏంటంటే ఆహ్, కంప్లీట్ అమ్మాయిలాగా టర్న్ అయిపోయి ఆపరేషన్స్ చేయించుకునేవారు.
యెస్.
సో, మీరు ఆపరేషన్స్ అవి చేయి- చేయించుకున్నారా?
నాది త్రీ ఇయర్స్ అయిపోయింది.
ఓహ్! ఓకే. అంటే ఏ ఏజ్‌లో ఉన్నప్పుడు మీరు చేయించుకున్నారు?
నేను హైదరాబాదొచ్చి ఫైవ్ ఇయర్స్ దీంతో.
ఓకే.
టూ ఇయర్స్ వరకు మనీ అంటే ఆహ్, సర్జరీ కోసం మనీ చూసుకోవాలి కదా!
హ్మ్.
టూ ఇయర్స్ వెయిట్ చేసి, ఇంక తర్వాత మనీ సెట్ అయింది అయిపోయా.
ఓకే. సో, మీకు సోర్స్ ఆఫ్ ఇన్‌కమ్ ఏంటి మరి?
ఏముంది మా కమ్యూనిటీ వాళ్ళు చేసేదే.
ఓకే.
బెగ్గింగ్‌కి వెళ్ళటం, గృహప్రవేశాలకి వెళ్ళటం ఇంకా ఇంతే.
ఓకే. హ్మ్. ఓకే. సో, అంటే ట్రాన్స్‌జెండర్స్ అనగానే జనాలకి చాలా డౌట్స్ వస్తుంటాయి అన్నమాట. ఇప్పుడు మనం ట్రాన్స్జెండర్ అనగానే దేవుడితోనే కొలుస్తాము. వాళ్ళు ఇచ్చే ఏమంటారు బ్లెస్సింగ్స్ ఏవైతే ఉన్నాయో చాలా మంచివని చెప్తుంటారు.
హ్మ్.
అలాగా బ్లెస్సింగ్ అన్నప్పుడు దేవుడి రూపంలో చూసినప్పుడు డబ్బులు ఇవ్వడానికి ఎవరికి ప్రాబ్లం ఉండదు నిజంగా ఉంటే ఒక పది ఇరవై ఇవ్వడానికి. కానీ కొన్నిసార్లు రివర్స్ అయిపోతారు. సో అందుకనే సొసైటీ ట్రాన్స్జెండర్స్ని హేట్ చేస్తారు. అది దానికి మీరేమంటారు?
సో ఇప్పుడు ఎలా ఉంది అంటే ఈ సొసైటీ నకిలీ ట్రాన్స్జెండర్స్ ఎక్కువైపోయారు.
హ్మ్.
ఏముంది, పక్క రాష్ట్రాల నుంచి రావటం, ట్వంటీ రూపీస్ రేజర్ బ్లేడ్ తీసుకోవటం, మీసాలు గడ్డలు గీసేయడం, రూమ్లోకి వెళ్ళి చీర కట్టేయడం, రోడ్డు మీదకి వచ్చేయడం.
హ్మ్. అంటే అబ్బాయిలు కావాలని మనీ కోసం.
అబ్బాయిలు కావాలని ఇప్పుడు నార్మల్గా ఉండే ట్రాన్స్జెండర్స్ ఎప్పుడు భిక్షాటనకి ఇష్టపడరు.
హ్మ్.
ఒకప్పటి లైఫ్ ఎందుకంటే సర్జరీ కావాలి, మనీ కావాలి కాబట్టి.
హ్మ్.
వన్స్ ఒక్కసారి సర్జరీ అయ్యాక వాళ్ళు గృహప్రవేశాలకి వీటికే ఇష్టపడతారు తప్ప నార్మల్గా ఇలా బెగ్గింగ్ చేయాలి, దౌర్జన్యం చేసి లాక్కోవాలి అలా అనుకోరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వారి థాట్ అది మారిపోతుంది.
ఓకే.
సో ఇప్పుడు ఎవరైతే నకిలీ ట్రాన్స్జెండర్స్ ఉన్నారో వాళ్ళు ఎక్కువైపోయారు.
ఓకే. సో నార్మల్గా ఇప్పుడు మీరు చెప్పింది కూడా పాయింటే, కానీ ఎవరు ఏంటి అనేది ఎవరికి ఎలా తెలుస్తుంది మాకు?
సో ఇప్పుడు ఏంటంటే మా కమ్యూనిటీలో కూడా ఒక రూల్ పెట్టారు.
హ్మ్.
ఎలా అంటే పక్క రాష్ట్రాల నుంచి ఎవరైతే వస్తున్నారో వాళ్ళు ట్రాన్స్జెండర్గా పూర్తిగా మారాలి అంటే సర్జరీ అన్నీ అయిపోయి పూర్తిగా హైదరాబాద్లోని ఒక కమ్యూనిటీలో ఉండాలి అనుకుంటేనే మీరు రావాలి అని ఖచ్చితంగా ఒక రూల్ అయితే తీసుకొచ్చారు.
హ్మ్. హ్మ్. ఓకే.
అండ్ ఇంకొకటి ఏంటంటే పక్క రాష్ట్రాల నుంచి ఎవరైతే నార్త్, సౌత్ ఇలాంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని ఖచ్చితంగా వాళ్ళ ప్రదేశాలకి వెళ్ళి బ్రతకమని చెప్తున్నారు.
హ్మ్. హ్మ్. కమ్యూనిటీస్ అంటే మీకంటూ సెపరేట్ ఏరియాస్ అలా ఉంటాయా?
యాహ్! మాకంటూ మా ఫ్యామిలీ అంటే వదిలేసాక మాకంటూ ఎవరు ఉండరు.
హ్మ్.
మమ్మల్ని ఇక్కడ కొంతమంది అడాప్ట్ చేసుకొని మా కష్టాన్ని నష్టాన్ని వాళ్ళే చూసుకుంటారు.
హ్మ్. ఓకే.
సో వాళ్ళ ఆధీనంలోనే పెరుగుతాం కదా, సో వాళ్ళే మాకు అండగా ఉంటారు.
ఓకే. ఇప్పుడు మిమ్మల్ని అడాప్ట్ చేసుకున్నది ఎవరు మరి?
ఆ! మమ్మల్ని అడాప్ట్ చేసుకున్నది మా భవానీ అని ఇంకో ఆవిడ ఉంటుంది, మా అత్తయ్య గారు.
హ్మ్. ఓకే.
సో మాకు మంచి చెడు అన్నీ ఆవిడే.
అంటే ఒక గ్రూప్ ఆఫ్ ట్రాన్స్జెండర్స్కి ఒకరు ఉంటారా అలాగా?
యెస్. అలా.
అండ్ ఆ సర్జరీ కూడా చాలా ఎక్కువ మనీ అవుతుంది అనేసి విన్నాము.
అవును.
సో ఎంత అవుతుంది అప్రాక్స్గా?
ఫైవ్ సిక్స్ ల్యాక్స్ అవుతాయి.
ఫైవ్ సిక్స్ ల్యాక్స్ అవుతుంది. ఓకే. అది చాలా పెయిన్ఫుల్ అని కూడా విన్నాం. సో ఆ ప్రాసెస్ ఎలా ఉంటుంది ఏంటి?
అది మాకు మరో జన్మ. ఒకసారి మేము పుట్టడమే మనిషి పుట్టడం ఒక జన్మ అనుకో, మళ్ళీ సర్జరీ అయ్యి ఫార్టీ వన్ డేస్ ఒక చీకటి గదిలో ఉండి మళ్ళీ బయటికి రావడం.
హ్మ్. ఒక చీకటి గదిలో ఉండాలా forty one days?
Forty one days సూర్యకాంతి తగలకుండా, అబ్బాయిల మొహాలు చూడకుండా.
ఎందుకు? ఓ ఓకే.
ఇప్పుడు ఫీమేల్స్ మెచ్యూరిటీ టైంలో ఎలా ఉంటారో సేమ్ మాది కూడా అదే ప్రాసెస్.
ఓకే. కానీ అప్పుడు అప్పుడు ఇంకా తక్కువేనేమో, ఫార్టీ డేస్ కూడా ఉండదేమో. బట్ అంటే నెల కన్నా ఎక్కువ. ఆ!
మాకు ఫార్టీ వన్ డేస్ ఇస్తారు.
ఓకే. అంటే మరి ఎవరు చూసుకుంటారు మిమ్మల్ని ఫార్టీ వన్ డేస్? బయటికి రావద్దు.
మాకు ఎవరైతే అవును, ఎవరైతే అడాప్ట్ చేసుకుంటారో వాళ్ళే చూసుకుంటారు.
ఓకే. ఓకే. ఫుడ్ అన్నీ కూడా లోపలే?
అన్ని దగ్గర పక్కనే ఉంటారు.
ఓకే. అంటే టీవీ అలాంటివి కూడా చూడకూడదు?
నో, ఫోన్స్ యూస్ ఫోన్స్ కూడా యూస్ చేయకూడదు.
టీవీ కూడా చూడకూడదా? ఎందుకు అంటే మీకు ఎప్పుడైనా అనిపించిందా ఇ- ఇవెక్కడ లాజిక్స్ అంటే మనకి జస్ట్ ఆపరేషన్ అయింది కదా అనేసి?
నేను అడిగాను. అడిగి అడిగాను ఈ క్వశ్చన్ కూడా అడిగితే, ఇప్పుడు మనం ఫోన్ చూడటం వల్ల కొంతమంది అబ్బాయిలు కనిపిస్తారు, మేబీ ఎవరైనా మనసుకు నచ్చొచ్చు.
హ్మ్. హ్మ్.
సో ఒక మనిషిలో కామ క్రోధ రజోగుణములు ఉంటాయి.
సో, వాటి కారణంగా బ్లీడింగ్ ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తాయి, రేడియేషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి అని చెప్పి యూజ్ చేయనివ్వరు.
హ్మ్. ఓకే. ఇది చాలా పెయిన్‌ఫుల్ ఉంటుందని కూడా విన్నాము.
యెస్.
సో, మరి ఎలా భరించారు మీరసలు?
తప్పదు. మనం పూర్తిగా ఇష్టపడి ఒక మార్గాన్ని ఎన్నుకున్నప్పుడు ఎన్ని కష్టాలొచ్చినా ముందుకు నడుస్తూనే ఉండాలి.
హ్మ్.
సో, మేము అది ఖచ్చితంగా ఫాలో అవుతూ ఉంటాం.
ఓకే.
సో, అందుకే సొసైటీలో మమ్మల్ని ఎంతమందన్నా సరే గుండె ధైర్యం చాలా ఎక్కువ మాకు.
హ్మ్.
ఎవరెన్నన్నా సరే బాధపడతాం, ఏడుస్తాం.
హ్మ్.
బట్ ఇది ఇదింతే జీవితం, సర్దుకుపోతాం.
హ్మ్. ఓకే. సో, ఇప్పుడు కూడా అంటే ట్రాన్స్‌జెండర్స్‌లో ఉన్నవాళ్ళు కూడా చాలా మంది జాబ్స్ చేస్తున్నారు. And ఇంతకుముందు ఏ సోర్స్ ఉండేది కాదు.
yeah!
ఒక అమ్మాయి ఆహ్, డాక్టర్ అయ్యారు. అండ్ ఇంకొక అమ్మాయి యూట్యూబ్ ఛానెల్ ఓపెన్ చేసుకున్నారు.
హ్మ్.
సో, వాళ్ళు మంచిగా ఎర్న్ చేస్తున్నారు.
యెస్.
అండ్ మీరేదైనా జాబ్ ట్రయల్స్ చేసారా?
ఇప్పటి వరకు చేయలా.
ఇంటర్ అంటే కొన్ని జాబ్స్ వస్తాయి.
అంటే ఫస్ట్‌లో నేను జాబ్ చేశాను.
హ్మ్.
ఇక్కడ వైజాగ్ ఇంటర్ అయిపోయిన తర్వాత నేను కాస్మెటిక్స్‌లో జాబ్ చేశా. బ్యూటీషియన్‌ని.
అంటే ఇలా, ఇలా టర్న్ అయిన తర్వాతేనా?
ఇలా చేంజ్ అవ్వక ముందు.
ఓకే.
ఆ job I think six months చేసినట్టున్నా.
హ్మ్.
తర్వాత చేంజ్ ఇక్కడికొచ్చేసా హైదరాబాద్.
ఓకే.
హైదరాబాదొచ్చి చేంజ్ అయ్యా ఇక్కడ.
ఓకే. అరికా నైనా అంటే లైక్ అంటే మీరు పెట్టుకున్న పేరా?
ఆహ్, నయని అంటే నాకెందుకో ఇష్టం ఆ పేరు.
ఓకే.
సో, ఆహ్, శివుని మొదటి భార్య త్రినయని కదా!
హ్మ్. ఓహ్!
సో, అందుకని ఆ పేరిష్టం. అందుకని అలా పెట్టుకున్నా.
ఓకే. ఓకే. యాక్చువల్ నేమ్ అయితే ఏంటి?
నాని.
నాని. నాని నైని. <chuckles> అరికా నాని అనే ఉన్నట్టుంది ఇన్‌స్టాగ్రామ్‌లో.
హారిక మా ఇంటి పేరు. చాలా మంది అదే నా మా నా పేరనుకుంటారు.
ఓకే. ఓకే. సో, అరికా అనేది ఇనీషియలా?
యెస్.
ఓకే. అంటే నాని అని ఉన్నట్టుంది ఇన్‌స్టాగ్రామ్‌లో. సో, ఇది అబ్బాయి నేమ్ ఉంది కాబట్టి డెఫినిట్‌గా ఇది అమ్మాయి నేమేమో అనుకుని అలా ఫిక్స్ అయిపోతున్నారు అందరూ కూడా.
యెస్. యెస్. లేదు.
ఓకే. అండ్ then ఇంకొకటేంటంటే ఇది మిత్సా ఆర్ లేకపోతే ఏంటనేది తెలీదు. బట్ అమావాస్య టైంలో మీరు డిఫరెంట్ డిఫరెంట్ కైండ్ ఆఫ్ పూజలు చేస్తారనేసి అంటే ట్రాన్స్‌జెండర్స్ అలా.
అలా అలాంటివేమీ ఉండవు. అమావాస్యలొచ్చాయి అనుకుంటే <smacks lips> కొంతమంది పీపుల్స్ ఉంటారు కదా! వాళ్ళు దిష్టి తీయమని అడుగుతారు.
హ్మ్.
కొంతమంది గృహప్రవేశాలుంటాయి.
హ్మ్.
వాటికి వెళ్తాం.
హ్మ్.
ఇంకా నార్మల్ అలాంటివంటూ ఏమీ లేవు.
హ్మ్. పూజలనేవి నార్మల్‌గానే ఉంటాయి కదా!
పూజలనేవి నార్మ అమ్మవారికి మేము ఖచ్చితంగా చేస్తామవి.
మీరు ఏ అమ్మవారిని కొలుస్తుంటారు?
మురిగిమాత.
ఓకే. మురిగిమాత.
అంటే దుర్గా అని ఉంటారు.
ఓకే. ఓకే.
సో, ఆమెకే.
ఆమ్ అంటే లైక్ టెంపుల్స్ అన్నీ బయటనే ఉంటాయా? మీరు సెపరేట్ టెంపుల్స్?
లేదు. ఎ మా అన్నీ ఒకటే సమానంగానే ఉంటాయి.
హ్మ్.
సో, మురిగిమాత అంటే కొంచెం రేర్ టెంపుల్స్ ఉండటం.
ఓకే. సో, ఇది కూడా విన్నాం. గే పార్టీస్ అంటే ట్రాన్స్‌జెండర్‌కి సెపరేట్ పార్టీస్ అవుతుంటాయి. ఓన్లీ ఆహ్, వీళ్ళెవరైతే సెపరేట్ వాళ్ళున్నారో వాళ్ళే వస్తారు స్పెషల్ కిడ్స్ అనేసి.
హ్మ్. యాహ్! యాహ్! మేబీ <smacks lips> ఎందుకంటే స్ యాహ్!
ఆ పార్టీస్ ఏంటసలు? అవి కూడా రీసెంట్ టైమ్స్‌లోనే తెలిసింది మాకు.
యాహ్! సో, పబ్లిక్ అనేది మాకు ఇంకా సమానంగా చూడట్లేదు అనేది నా ఒపీనియన్.
హ్మ్.
ఇప్పుడు ఏవైనా ఎవరై సరే ఎగ్జాంపుల్ మీదే బర్త్‌డే అనుకో.
హ్మ్.
నన్ను మీరు ఇన్వైట్ చేయగలరా?
అంటే నిజంగా ఫ్రెండ్ అయితే నేనైతే డెఫినిట్‌గా ఇన్వ ఇన్వైట్ చేస్తాను.
మేబీ మీరు చేస్తారు. సో, పక్క ఆ!
ఇప్పుడు సిటీస్‌లో అర్థం చేసుకుంటున్నారు కాబట్టి.
ఇప్పుడు అర్థం చేసుకున్నారు. ఒకప్పుడెలా అమ్మో! తినని పిలిస్తే నా ఫ్రెండ్స్ వస్తారు. ఏమనుకుంటారో? ఈ ఈ బ్రెయిన్‌లో ఉంటారు కదా!
హ్మ్.
సో, అందుకని ఎవరు పిలవరేమో.
హ్మ్.
సో, ఇప్పుడు మా కమ్యూనిటీలో ఏంటంటే మా బర్త్‌డేస్ అయినా, ఏవైనా స్మాల్ సెలబ్రేట్స్ అయినా సరే, సో, మా కమ్యూనిటీ వాళ్ళని మేమే పిలుచుకుంటాం.
హ్మ్. ఓకే.
ఎందుకంటే వాళ్ళకి మేము తెలుసు, మా మనోభావాలు తెలుసు, మమ్మల్ని అర్థం చేసుకోవడం తెలుసు.
హ్మ్. హ్మ్.
కాబట్టి మా ఫీలింగ్స్ ఎలా తెలుస్తాయో వాళ్ళనే రమ్మని చెప్తాం మేము.
ఓకే.
ఇంకా అలా.
అంటే బర్త్‌డేస్ ఇవి ఫంక్షన్స్ కాకుండా పార్టీస్ అంటే ఇప్పుడు మనకి క్లబ్స్‌లో ఎలా అయితే అమ్మాయిలు, అబ్బాయిలు వెళ్తున్నారో అలానే gay parties, transgender parties, separate parties ఉంటాయి.
హ్మ్. ఆ! ఉంటాయి.
అవి ఎవరు హోస్ట్ చేస్తారు? ఏంటి అని?
కొంతమంది ఆహ్, ఉంటారు హోస్ట్ చేసేవాళ్ళు. బట్ అంత క్లియర్‌గా నాకు తెలీదు.
హ్మ్.
ఒక ఆర్గనైజర్ అనేవాళ్ళుంటారు. సో, చేస్తాం.
ఓకే.
నార్మల్ అక్కడ కూడా ఏం ఉండదు. ఇప్పుడు అమ్మాయిలు, అబ్బాయిలు నార్మల్‌గా పబ్‌కెళ్ళి ఎలా ఎంజాయ్ చేస్తారో సేమ్ అంతే.
హ్మ్. ఓకే. అంటే టర్న్ అయిన వాళ్ళు, అవ్వని వాళ్ళు కూడా అంటే ఓపెన్ అప్ అవ్వడానికి అదొక స్కోప్ అని.
యాహ్! యెస్. అంతే.
మీరెప్పుడన్నా వెళ్లారా?
అహా! నేను వెళ్తూనే ఉంటా.
ఓకే. మీరు డ్రింక్ చేస్తారా?
అలవాటు లేదు. సో, ఆహ్, జస్ట్ నేను బ్రీజర్ ఒకసారి టేస్ట్ చేశా.
హ్మ్.
ఓకే. అది కూడా నేను ఎప్పుడో yearly once or six or seven months అంతే.
okay. స్కూల్ డేస్‌లో అంటే అప్పుడు తెలిసి తెలియని వయసు కాబట్టి పెద్దవాళ్ళే డెఫినిట్‌గా అర్థం చేసుకోలేనప్పుడు తెలిసి తెలియని వయసులో చాలామంది చాలా మాటలంటారు.
హ్మ్. అవును.
ఇప్పుడు మీరేమన్నా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడం జరిగిందా?
నిజానికి నా స్కూల్ డేస్ కానీ, కాలేజ్ డేస్ కానీ ఎక్కడా ప్రాబ్లమ్ రాలా.
హ్మ్.
ఎవరు కూడా ఎగతాళి చేసినట్టు ఇప్పటి వరకు మాట్లాడలా.
హ్మ్.
సో, ఈ విషయంలో మాత్రం నేను చాలా హ్యాపీ.
ఓకే.
అందరిలా నా లైఫ్ అవ్వలేదు.
ఓకే. సో, అంటే ఇప్పుడు మెన్స్ అండ్ విమెన్స్ వాష్‌రూమ్స్ అనేవి మాల్‌లో అయినా ఎక్కడైనా కామన్‌గా ఉంటాయి.
యెస్.
అండ్ ట్రాన్స్‌కి సెపరేట్ వాష్‌రూమ్ అనేది ఎక్కడో గాని చూడట్లేదు. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారని తెలిసినప్పటికీ సెపరేట్ వాష్‌రూమ్ అలొకేషన్ అనేది ఇంకా రాలేదు అంత కంప్లీట్‌గా.
హ్మ్.
సో, మీరే వాష్‌రూమ్స్ యూజ్ చేస్తారు?
యెస్. సో, ఏంటంటే ఇప్పుడు హైకోర్ట్ లాస్ట్ ఎప్పుడో వినే ఉంటారు.
హ్మ్.
ఇప్పుడు ఎవరైతే నేను మెన్‌గా పుట్టి ట్రాన్స్ వుమెన్‌గా మారిన తర్వాత నేను స్త్రీ కిందకే వస్తాను.
హ్మ్.
ఎందుకంటే నా శరీర భాగాలన్నీ స్త్రీగా మారినప్పుడు నేను కూడా స్త్రీనే.
హ్మ్. హ్మ్.
కాబట్టి నేను ఆహ్, స్త్రీల వాష్‌రూమ్‌నే యూజ్ చేయాలి.
ఓకే. మీరలా వెళ్ళినప్పుడు ఎవరైనా అన్‌కంఫర్టబుల్ ఫీల్ అవ్వడం ఎప్పుడన్నా ఏదన్నా ఇలా?
నిజానికి <chuckles> అంత ఈజీగా గుర్తుపట్టరు నన్ను.
ఓకే. <chuckles> అమ్మాయనే అనుకుంటారు మోస్ట్‌లీ.
నేను పైగా దించిన తల పైకి వెత్తను. పబ్లిక్‌కి ఎవరైనా ఉంటే. <tsk> ఎవరైనా ఏమైనా అనుకుంటారేమో సైలెంట్‌గా తల దించుకొని వెళ్ళిపోతా.
హ్మ్. ఓకే.
ఎక్కువగా మాట్లాడను కూడా.
హ్మ్. సో, మొత్తానికి మీ లైఫ్‌లో నెగటివిటీ అయితే పెద్దగా చూడలేదు మీరు. బట్ ట్రాన్స్‌జెండర్స్ అనగానే చాలా మంది చాలా స్టోరీస్ చెప్తుంటారు.
ఇందులో ఓకే. యాహ్!
ఇలా ఫేస్ చేసాం, అలా ఫేస్ చేసాం అనేసి.
చాలా మంది జీవితాలు చాలా కష్టాలుంటాయి. But నేనైతే ఎదుర్కోలేదు.
okay. ఓకే. అయితే ఈ మధ్య కాలంలో చాలా మంది ట్రాన్స్‌జెండర్స్ మ్యారేజ్ కూడా చేసుకుంటున్నారు. ఆహ్, one of the example Ankita Roy వాళ్ళు.
Yes. Ankita Raj.
యాహ్! సో, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
సో, దీని మీద నా ఒపీనియన్ అంటే నూటికో, కోటికో ఒక అబ్బాయి పెళ్లి చేసుకున్నారు కదా అని అందరూ ఒకేలా ఉండరు కదా!
హ్మ్.
మాక్సిమం ఒక ట్రాన్స్ వుమెన్ దగ్గరికి వచ్చారంటే వాళ్ళు ఎక్స్‌పెక్ట్ చేసేది లస్ట్ Are money.
హ్మ్. హ్మ్.
ఈ రెండింటికి తప్ప వేరే ఎక్స్‌పెక్టేషన్ ఏది ఉండదు అబ్బాయిలకు.
హ్మ్.
సో, ఇది మా ట్రాన్స్ వుమెన్స్ తెలిసి తెలిసి లోయలో పడుతూ ఉంటారు.
మరెందుకు మరంత తెలిసి కూడా?
మా కమ్యూనిటీ వల్ల బ్రెయిన్ చాలా సున్నితంగా ఉంటుంది.
హ్మ్.
అంటే ఇప్పుడు స్త్రీలుంటారు. స్త్రీలు చాలా నిదానంగా, చాలా సున్నితమైన మనసు కలిగి ఉంటారంటారు కదా!
హ్మ్. హ్మ్.
వాళ్ళకన్నా వెయ్యి రెట్లు సున్నితంగా మేముంటాం.
హ్మ్.
ఇప్పుడు ప్రేమ అనగాన అమ్మాయిలు ఆలోచిస్తారు చెయ్యాలా వద్దా అని. మేము గుడ్డిగా నమ్మేసే గొర్రెలం.
హ్మ్.
కసాయివాడు గొర్రెని చంపేస్తున్నా సరే, ఆ మనిషిని గొర్రె నమ్ముతుంది కదా! మేము కూడా అంతే.
హ్మ్. ఓకే. మీరెవరినైనా లవ్ చేసారా ఇప్పటి వరకు? మీకేమైనా ప్రపోజల్స్ వచ్చాయా?
ప్రపోజల్స్ అంటే నాకు తెలిసి నాకు ప్రపోజ్ చేయలే.
ఓకే.
ఇంకా పాస్ట్‌లో ఒక లవ్ ఉండేది.
హ్మ్.
సో, I think అది నేను రియలైజ్ అయ్యి టూ ఇయర్స్ అయిపోయింది కూడా.
ఏమైంది?
సో, నాది ఎప్పుడు వన్ సైడ్ లవ్వే.
హ్మ్.
నేను ఎవరిని లవ్ చేసినా తనతో చెప్పాలి అనుకోను.
హ్మ్.
మేబీ తను నెగ్లెక్ట్ చేస్తే, ఒకవేళ ఇగ్నోర్ చేస్తే నేను ఆ ఫీల్‌ని భరించలేను.
ఓకే.
అదే వన్ సైడ్ లవ్ అనుకో, తనని మళ్ళీ మళ్ళీ చూడొచ్చు, మళ్ళీ మళ్ళీ కలవచ్చు, మళ్ళీ మళ్ళీ మాట్లాడొచ్చు అనే ఆలోచన ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో, అది ఇంకా ఎక్కువ రెట్టింపు ప్రేమనిస్తుంది.
హ్మ్.
సో, నాకది ఇష్టం.
ఓకే.
ఒకవేళ తను నా లవ్‌ని యాక్సెప్ట్ చేసేస్తే గొడవలు పట్టాలు, చీదరించుకోవడాలు, నెగ్లెక్ట్ చేయడాలు ఇవన్నీ నాకొద్దు.
హ్మ్. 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 ఓకే. సో ఓకే. ఇప్పటి వరకు మాట్లాడాం కాబట్టి ఒక సాంగ్ తీసుకొని దాని తర్వాత మళ్ళీ కంటిన్యూ చేద్దాం.
<chuckles> ఓకే. సో, ఎవరైనా ఈ సాంగ్ వింటే కొంచెం గుండె గట్టిగా ఉంచుకోండి.
<laughs>
ఓకే. నేను సాంగ్ అంటే కొంచెం ఏదైనా మీరే ఒక హింట్ ఇవ్వండి. మీ ఫేవరెట్ సాంగ్ ఏంటి?
ఈ అలా సడెన్‌గా అడిగితేనే అసలు గుర్తురావు. బట్ <chuckles> బట్ ఏదోకటి మీకు నచ్చిన song, favourite song.
నా పరిస్థితి కూడా సేమ్. Favourite song.
కమ్మని ప్రేమ లేఖలే సాంగ్.
అది జస్ట్ ఒక చిన్న లిరిక్ మాత్రమే వచ్చు. ఒక ఒక టూ ఓకే.
మీకొచ్చిన సాంగే పాడండయితే. ఎప్పుడు ఇన్‌స్టాగ్రామ్‌లో పాటలు పాడలేదా?
పాడుతూనే ఉంటా.
అదే అందుకే జనాలు మీ వాయిస్‌ని చాలా తక్కువ వింటున్నారు. ఎందుకంటే మీరెక్కువ ఈ డబ్బింగ్ రీల్స్ చేస్తున్నారు. వాయిస్ తక్కువ చూపిస్తున్నారు. బట్ వాళ్ళకేంటంటే మీ వాయిస్ ఎక్కువ వినాలనుంది.
యాహ్! <chuckles>
సో, అందుకనేసి ఇప్పుడన్నా పాడండి.
ఓకే. సో కన్నులదా ఆశలదా బుగ్గలదా ముద్దులదా పెనవేసుకున్న పెద నువ్వు కోరుకున్న సొగసులదా మదిలో మెదిలే వలపుల మొలక నాలో ప్రాణం నీవే కదా అలలా కదిలే వలపుల చిలక అందని అందం నీవే కదా.
మీ వాయిస్ పాడినప్పుడు ఒక వాయిస్ వస్తుంది. మాట్లాడినప్పుడు ఒక వాయిస్ వస్తుంది.
నేను సాంగ్ పాడేటప్పుడు కూడా చేంజ్ చేయగలను.
ఓకే.
ఇప్పుడు ఇది ఇలా ఉందా? ఇంకా ఏదైనా హస్కీ వాయిస్‌లో కూడా నేను సాంగ్‌ని ట్రై చేయొచ్చు.
ఓకే.
ఎలా అంటే జడివానై ప్రియా నన్నే చేరుకోమా, శృతి మించుతోంది దాహం, ఒక పాన్పుపై పవళిద్దాం, ఈ వాయిస్ ఇలా ఉంది కదా!
హ్మ్.
ఇది స్మూత్‌గా పాడాలంటే జడివానై ప్రియ నన్నే చేరుకోమా, శృతి మించుతోంది దాహం, ఒక పాన్పుపై పవళిద్దాం.
వా! చాలా టాలెంట్స్ ఉన్నాయి మీకు వాయిస్‌లో.
<laughs> సో, అలా.
ఓకే. ఏదైనా డబ్బింగ్ ఏమైనా ట్రై చేసారా?
లేదు. సో, ఈ మధ్య కాలంలో అడుగుతున్నారు.
ఓకే.
సో, మేబీ గట్టిగా ఆఫర్ ఏమైనా వస్తే చేస్తా.
సమంత గారికి చెప్తా. ఒకవేళ సమంత గారికి డబ్బింగ్ చెప్పే అవకాశం వస్తే?
ఫస్ట్ మా చిన్మయి గారు బిజీగా లేకపోతే
<laughs> ఓకే.
మేబీ ఈ సామ్ వాయిస్ అంటారు కదా!
హ్మ్.
నిజానికి చిన్మయి గారి వాయిస్.
హ్మ్.
ఒకవేళ చిన్మయి గారు బిజీ షెడ్యూల్‌లో ఉండి, సామ్ గారికి వాయిస్ ఇవ్వలేకపోతే, ఆ ఆపర్చునిటీ నాకొస్తే చేస్తా.
హ్మ్. హ్మ్. ఆ! వావ్! మరేమైనా ట్రై చేసారా చిన్మయి గారికి టెక్స్ట్ చేయడం కానీ అలా ఏమైనా?
నో, చేయలా.
ఇన్‌స్టాగ్రామ్‌లో ఫాలోవర్స్ కూడా ఉన్నారు కాబట్టి మీకు.
చేయలేదు ఇంకా.
ఓకే. అంటే ఇప్పుడు ఆహ్, డౌట్ ఏంటంటే ట్రాన్స్‌జెండర్స్ చనిపోయినప్పుడు వాళ్ళకి అంత్యక్రియలనేది ఒక డిఫరెంట్ ప్రాసెస్ ఫాలో అవుతుంటారు అనేసి అంటారు.
హ్మ్. యెస్.
అదేంటి?
సో, ఒకప్పటి కాలంలో ఎలా అంటే అర్ధరాత్రి తీసుకెళ్ళటం, చెప్పులతో కొట్టి తీసుకువెళ్ళటం, పురుషులెవరు చూడకుండా తీసుకెళ్ళటం అని చెప్పేవారు.
చెప్పులతో కొట్టి తీసుకువెళ్తారా? హుహు.
సో, నేను వచ్చి కమ్యూనిటీలోకొచ్చిన తర్వాత నేను కూడా అడిగా.
హ్మ్.
అడిగిన తర్వాత ఇది ఏమో పూర్వం రాజుల కాలంలో ఉండేదేమో, ప్రస్తుతానికైతే అలా ఏం లేదు.
హ్మ్. హ్మ్.
నార్మల్ జనాలకెలానో మనకు కూడా అలానే అని చెప్పారు.
ఓకే.
సో, అప్పుడు కూడా ఎందుకలా చేసేవారు అంటే
ఏ విధంగా ఉండేదప్పుడు?
అంటే ఒక మనిషి <smacks lips> అర్ధ ఆహ్, ఎవరైనా అర్ధనారి చనిపోతే తనని అర్ధరాత్రి తీసుకువెళ్ళటం.
హ్మ్. ఓకే.
సో, స్త్రీ పురుషులు తన దేహాన్ని చూడకుండా చెప్పులతో కొట్టి తీసుకువెళ్ళటం అని చేసేవారంట.
హ్మ్.
సో, దానికి రీజన్ కూడా ఏంటంటే వచ్చే జన్మలో కూడా ఇదే జీవితం మాకొద్దు అని ఒక
హ్మ్. ఓకే. అయితే ఇలా అడగొచ్చా లేదా అని తెలీదు. బట్ ట్రాన్స్‌జెండర్స్ అనగానే వాళ్ళకి main source of income two ఉంటాయి. ఒకటి బెగ్గింగ్ మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం.
యాహ్!
ఇంకొకటి వర్క్స్ చేస్తుంటారు ఆ విధంగా అనేసి.
యాహ్!
అలాగా అంటే మీరేమన్నా చేసారా?
ఆ! ప్రాస్టిట్యూషన్ నేను కూడా అప్పుడప్పుడు చేయడానికి వెళ్తా. ఇప్పుడు నార్మల్‌గా ఒక ఆడపిల్ల, ఒక ఆడపిల్ల కుటుంబంలో ఉండి కాలేజ్‌కి వెళ్ళినా, జాబ్ చేయడానికి వెళ్ళినా, చుట్టూ ఉండే జనాలు తను జాబ్ చేస్తున్నా సరే ఎక్కడికి వెళ్తుందో, ఎవరితో తిరుగుతుందో అనే సొసైటీ ఇది.
హ్మ్. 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 హ్మ్.
అలాంటిది ఒక ట్రాన్స్ వుమెన్ పతివ్రతగా ఉంది అంటే ఎవరు నమ్ముతారు?
హ్మ్.
నమ్మరు.
హ్మ్.
ఆడపిల్లల మీద నిందలేసే సమాజం మేం తిన్నగా ఉన్నామంటే ఎలా నమ్ముతారు?
హ్మ్.
సో, వాళ్ళ కోసం మేము బ్రతకట్లేదు.
హ్మ్.
ఖచ్చితంగా మా వృత్తులు మేము చేయాలి.
హ్మ్.
మాకంటూ ఏ ఉపాధి లేనప్పుడు మా దేహమే మాకు సపోర్ట్.
హ్మ్. ఓకే. సో, అంటే ఆ టైంలో మిమ్మల్ని చాలా దారుణంగా ట్రీట్ చేస్తారనేసి కూడా చాలా వింటుంటాం.
యాహ్! కొంతమందుంటారు డ్రింక్ చేసి వచ్చి విసిగించడం, కొంతమంది కొట్టి వెళ్తారు.
హ్మ్. హ్మ్.
కొంతమంది నానా మాటలంటారు. <smacks lips> అవన్నీ పట్టించుకుంటూ ఉంటే మేము ముందుకెప్పటికి వెళ్ళలేం.
హ్మ్. మీరెప్పుడన్నా ఎవరితో అయినా బాగా అంటే హర్ట్ అయిన సిట్యుయేషన్ కానీ, మిమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టినది ఏదన్నా ఉందా?
డైలీ జరుగుతూనే ఉంటాయి. <smacks lips> డైలీ అంటే నేను వెళ్ళను కాబట్టి ఓకే.
హ్మ్.
నా ఫ్రెండ్స్ వెళ్తూ ఉంటారు.
హ్మ్.
నేను చూస్తూ ఉంటా. అక్క ఇలా జరిగింది. ఈ అబ్బాయి ఇలా చేశాడు.
హ్మ్.
రీసెంట్‌గా ఒకరు వచ్చి నా ఫ్రెండ్ నేను తనని మీట్ అవ్వను అని చెప్తే బలవంతం చేయబోయి తను ఒప్పుకోకపోతే కొట్టి వెళ్ళాడంట.
హ్మ్. ఓహ్ my కానీ ఇవన్నీ తెలిసి కూడా మరి ఎందుకు అదే పని చేస్తూ ఉంటారు?
ఇలా ఉంటుంది. తప్పదు. సో, మాకంటూ ఉపాధి లేదు.
హ్మ్.
మాకు బ్రతికే అవకాశాలు చాలా తక్కువ.
హ్మ్.
మా జీవితం మీద మేమే ఆధారపడి బ్రతకాలి.
హ్మ్.
ఒకవేళ మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటే వాళ్ళని పోషించడానికైనా మేము ఆ పని చేయాలి.
హ్మ్.
మేబీ వాళ్ళు కూడా చేయమని చెప్పరు.
హ్మ్.
సో, వాళ్ళు బావుండాలి అంటే మేము మా దేహాన్ని అమ్ముకోవాలి.
హ్మ్.
ఆర్ ఇతర ఇతర వృత్తులు చేయాలి.
హ్మ్.
సో, మాకది కొంచెం కంఫర్ట్‌గా కంఫర్టబుల్‌గా ఉంటుంది కాబట్టి మేము దాన్ని ఎన్నుకుని ఉంటాం.
హ్మ్.
అక్కడ కూడా కష్టాలుంటాయి.
హ్మ్.
బట్ తప్పదు.
అవును.
ఎదుర్కోవాలి.
అవును. బట్ ఇప్పుడంటే ఆహ్, మీ దగ్గరికి డైరెక్ట్‌గా రావడం అనేది ఉండదు కదా! ఎవరైనా సరే రోడ్ సైడ్ నిల్చోవాలి అట్లా వస్తారప్పుడు.
యాహ్! హ్మ్.
సో, మీరు నిల్ అంటే నిల్చుంటారు కదా!
యాహ్!
డెఫినెట్ ఏ టైమ్స్‌లో ఉంటారు అని?
నేను నేను వెళ్తూ ఉంటా. ట్వెల్వ్ ట్వెల్వ్‌కి వెళ్ళి త్రీ ఓ క్లాక్‌కి వచ్చేస్తూ ఉంటాం.
నైటే మీకు ఎక్కువ.
యాహ్! ఓన్లీ నైటే.
సో, అంటే మిమ్మల్ని ఏ విధంగా మాట్లాడతారు దగ్గరికొచ్చి? ఎట్లా ఉంటది మీకు?
వస్తారు. రేటెంత? ఎంతకొస్తావు?
హ్మ్.
ఏమేం చేస్తావు? ఇలా మాట్లాడతారు.
హ్మ్.
సో, వాటిని మనం కొంచెం సర్దుకుపోయి సమాధానం చెప్పాలి.
ఓకే. సో, అంటే మీకేమనిపిస్తుంది? అంటే ఇప్పుడు అందరితో ఈక్వల్‌గా ఉండాలి అంటే, సో, ఏ ఏ గుర్తింపు మీకు లభిస్తే మీరు అందరితో ఈక్వల్‌గా ఉండగలరు? ఇప్పుడు మెన్ ఎలాగో, వుమెన్ ఎలాగో ట్రాన్స్ కూడా అలానే.
యాహ్!
అలా.
సో, దీనికి రీజన్ ఏంటంటే గవర్నమెంట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక రూల్‌ని తీసుకురావాలి.
హ్మ్.
మాకు కూడా స్పెషల్ కేటగరీస్ ఇవ్వాలి. జాబ్స్ ఇప్పుడు రీసెంట్‌గా రేవంత్ రెడ్డి గారు కూడా ట్రాఫిక్ ఆహ్, వాలంటీర్స్‌గా నియమిస్తున్నారని అనౌన్స్ చేశారు.
హ్మ్. ఓకే.
మేబీ అలాంటి అవకాశాలు మాకు కూడా వచ్చి ఇది ఒక, ఒక అంటే ఒక ముఖ్యమంత్రి వచ్చి జస్ట్ ఇలా తను వెళ్ళిపోయిన తర్వాత ఈ జాబ్స్ తీసేయడం అలా కాకుండా ఇది ఖచ్చితంగా ఇది ఫిక్స్ అయ్యి ఉండేటట్టు ఒక జీవో పాస్ చేస్తే బెటర్ అనేది నా ఫీలింగ్.
హ్మ్. హ్మ్. హ్మ్.